తెలంగాణలో రాష్ట్ర ప్రభుత్వం పేదల కోసం ఆరోగ్యశ్రీ పథకాన్ని, ఉద్యోగస్తుల కోసం అంటే పని చేస్తున్న రిటైర్ అయిన రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగస్తుల కోసం ఎంప్లాయ్ హెల్త్ స్కీమ్ ఈహెచ్ఎస్ను, ఇక జర్నలిస్టుల కోసం జర్నలిస్టు హెల్త్ స్కీమ్ను, ఇతరత్ర పలు కార్పొరేషన్లకు సంబంధించి ఆయా ఉద్యోగస్తులు దానికి సంబంధించిన వారి కోసం ప్రత్యేకమైన ఆరోగ్య బీమా సౌకర్యాలను కల్పిస్తోంది. గతంలో పేదలకు అందించే ఆరోగ్య సేవలకు సంబంధించిన ఆరోగ్యశ్రీ పథకంలో పథకాన్ని నిర్వహించడానికి ఆరోగ్యశ్రీ ట్రస్ట్ ఏర్పాటు కాగా, ఎంప్లాయీ హెల్త్ స్కీమ్ను నిర్వహించడానికి ఒక ప్రత్యేకమైన యాజమాన్య వ్యవస్థ, ఇక జర్నలిస్టులు ఇతర కార్పొరేషన్లకు సంబంధించి ప్రత్యేకమైన ఇన్సూరెన్స్ కంపెనీలతో ఒడంబడిక ద్వారా ఈ ఆరోగ్య బీమా సదుపాయాన్ని అమలు చేసేది. అయితే అటు పిమ్మట కొంతకాలం తర్వాత ఈ ఆరోగ్య పథకాల నిర్వహణ దాని యొక్క మేనేజ్మెంట్కు సంబంధించి పలు మార్పులను తెలంగాణ ప్రభుత్వం తీసుకుని వచ్చింది. అది కూడా ముఖ్యంగా తెలంగాణ ఏర్పడిన తర్వాత. అప్పటి వరకు ఒక ప్రత్యేక యాజమాన్య నిర్వహణలో ఉన్న ఎంప్లాయీ హెల్త్ స్కీమ్ నిర్వహణను కూడా ఆరోగ్యశ్రీ ట్రస్టు ఆధ్వర్యంలోని యాజమాన్యం పరిధిలోకి తీసుకుని వచ్చింది. అలానే ఈ జర్నలిస్టు హెల్త్ స్కీము, ఇతరత్ర హెల్త్ స్కీముల యొక్క నిర్వహణను కూడా ఈరోజు ఆరోగ్యశ్రీ ట్రస్ట్ యాజమాన్య పరిధిలోకే తీసుకుని వచ్చింది. దీంతో ఒక్కసారిగా ఈ పథకాల అమలు తీరు మారిపోయింది. ప్రత్యేక వర్గాలుగా గుర్తింపబడే ప్రభుత్వ ఉద్యోగులు, జర్నలిస్టులు, ఇతరత్ర సంబంధిత సమూహాలు కూడా ఈరోజు ఆరోగ్యశ్రీ ట్రస్ట్ పరిధిలోనే సేవలు అందుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఎప్పుడైతే వీటి నిర్వహణ అంతా ఆరోగ్యశ్రీ ట్రస్ట్ పరిధిలోకి వచ్చిందో, వీటి యొక్క అమలుకు సంబంధించిన అంశాలలో కూడా ఆరోగ్యశ్రీ ట్రస్ట్ నిబంధనలు ఎక్కువగా అమలు కావడం ప్రారంభమయ్యాయి. ఎప్పుడైతే ఆరోగ్యశ్రీ ట్రస్టుకు సంబంధించిన అమలు ఈ అన్ని పథకాలకు కొంతమేర సమానంగా వర్తించడం ప్రారంభమైందో, అప్పటి నుండి ఈ సేవలను అందిస్తున్న హాస్పిటల్స్ యొక్క వైఖరిలో కూడా మార్పు ఏర్పడింది.
ప్రధానంగా చికిత్స అందించే విధానంలోనూ, బిల్లులకు సంబంధించిన అంశాలలోనూ ప్రత్యేక సదుపాయాలు, పరీక్షలు చేయాల్సిన పరిస్థితుల్లో ఈ ప్రైవేటు హాస్పిటల్ల యాజమాన్యాలు ఈ ప్రత్యేక గుర్తింపు కలిగిన సమూహాలను కూడా ఆరోగ్యశ్రీ రోగులతో సమానంగా చూడడం ఒక రకమైన ఇబ్బందులకు దారితీస్తోంది. ప్రభుత్వ ఉద్యోగుల్లో అంటే ప్రభుత్వ ఉద్యోగుల్లో కింద స్థాయి అటెండర్, కానిస్టేబుల్ నుండి గెస్టెడ్ ఆఫీసర్ వరకు ఉంటారు. వారి వారి హోదాను బట్టి వాళ్ళు హాస్పిటల్స్లో చేరిన సందర్భంలో వారికి అందే ఇన్సూరెన్స్ మొత్తము మారుతూ ఉంటుంది. వారికి లభించే గదులు కానీ ఇతరత్ర సేవలు యొక్క స్థాయి మారుతూ ఉంటుంది. వారు అది ఆశిస్తారు కూడా, ఎందుకంటే వారి యొక్క ఉద్యోగ స్థాయిని బట్టి దాన్ని ఆశిస్తారు. అలానే జర్నలిస్టులు లాంటి ఇతరత్ర సమూహాలకు సంబంధించిన వారు కూడా వారి వారి స్థాయిల్ని బట్టి సేవలను ఆయా హాస్పిటల్స్ నుంచి ఆశిస్తూ ఉంటారు, డిమాండ్ కూడా చేస్తూ ఉంటారు. అటువంటి పరిస్థితుల్లో ఈ విభిన్న సమూహాల యొక్క అవసరాలను, ఆకాంక్షలను గుర్తించకుండా వారినందరినీ ఆరోగ్యశ్రీ ట్రస్ట్ పరిధిలోకి చేర్చడం, సమానంగా చూసే ప్రయత్నం చేయడం, వారు అందుకునే సేవల్లో ఉన్న తేడాలను గుర్తించకుండా ఆరోగ్యశ్రీ ట్రస్ట్ వారు చాలా వరకు ఒకటే రకమైన చికిత్స ధరలను నిర్ధారించడం, చికిత్స ఇవ్వాల్సిన పద్ధతులను కూడా ఒకటే రకంగా చూసే ప్రయత్నం చేయడం, ప్రశ్నలను లేవనెత్తడంతో ఈరోజు చాలా హాస్పిటల్స్ ఇబ్బందులను ఎదుర్కొంటూ ఉన్నాయి. హాస్పిటల్సే కాదు, హాస్పిటల్లో ఈ ఈ కేటగిరీల కింద చికిత్స పొందే రోగులు కూడా ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు. వారి స్థాయికి తగినట్లుగా ప్రత్యేక సేవలు అందించడంలో కూడా చాలా హాస్పిటల్స్ ఇబ్బంది పడుతూ ఉన్నాయి. ఆ ఇబ్బందులను గుర్తించి సరిచేయాల్సిన ఆరోగ్యశ్రీ ట్రస్టు ధర తక్కువైతే చాలు, ఖర్చు తగ్గించే ప్రయత్నం చేస్తే చాలన్న రీతిలో వ్యవహరించడం ఈరోజు ఆయా సమూహాలకు సంబంధించిన వ్యక్తులు తెలంగాణ ప్రభుత్వంపై అసంతృప్తి చెందడానికి కారణమవుతున్నాయి.
ఎందుకంటే ఆ ఎవరి అవసరాలకు తగినట్లుగా, ఎవరి హోదాకు తగినట్లుగా, ఆయా సమూహానికి తగినట్లుగా ఈ చికిత్స పద్ధతులను, చికిత్సకు అందించే సేవలను, ఇతరత్ర సదుపాయాలను మార్చాల్సిన అవసరం ఉంటుంది. మార్చి వాళ్ళని ప్రత్యేక తరగతులుగా చూడాల్సిన బాధ్యత కూడా అటు ఆరోగ్యశ్రీ ట్రస్ట్ మీద, ఇటు ప్రభుత్వం పైన ఉంటుంది. కానీ అది జరగడం లేదన్న వాదన ఈరోజు ప్రభు ప్రభుత్వ ఉద్యోగుల్లోనూ, అటు జర్నలిస్టుల్లోనూ, అటు ఇతరత్ర సమూహాల్లోనూ ఉంది. ఈ వాదనను అంగీకరించకుండా తెలంగాణ ప్రభుత్వం ఈ వాదనలోని నిజాలను, వాస్తవాలను గుర్తెరగకుండా ఇంతవరకు వ్యవహరిస్తూ వస్తోంది. దాంతో నెమ్మదిగా ఈ ఆరోగ్య సేవలకు సంబంధించి అది ఈహెచ్ఎస్ కావచ్చు, పోలీసులకు అందించే ఆరోగ్య భద్రత కావచ్చు, లేదా జర్నలిస్టులకు అందించే జర్నలిస్ట్ హెల్త్ స్కీమ్ కావచ్చు, లేదా ఇతరత్ర ఏమైనా కావచ్చు, వాటి అమలులో ఇబ్బందులున్నాయని ప్రభుత్వం పట్టించుకోవడం లేదన్న ఆవేదన, ఆక్రోశం ఆయా వర్గాల్లో ఎక్కువ అవుతోంది. ఇప్పటికైనా తెలంగాణ ప్రభుత్వం ఈ సమస్యలను పట్టించుకొని వాటిని పరిష్కరించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. లేదంటే ఎంతో క్లిష్టమైన పరిస్థితుల్లో ఆరోగ్యపరమైన ఇబ్బందులు తలెత్తిన వేళ లక్షలాది రూపాయలు ఖర్చు పెట్టాల్సిన సందర్భంలో ఇబ్బందులు ఏర్పడే సమస్యలు వారికి జీవితాంతం గుర్తుండిపోతాయి. ఆ గుర్తుండిపోయిన సందర్భంలో ఈ లోపాలన్నీ జ్ఞాపకానికి వచ్చి అది తెలంగాణ ప్రభుత్వంపై అసంతృప్తికి ఖచ్చితంగా దారితీస్తుంది. ఈ విషయంలో ఎందుకో తెలంగాణ ప్రభుత్వం జాప్యం చేస్తోంది. ఇప్పటికైనా తెలంగాణ ప్రభుత్వం వాస్తవాలను గ్రహించి ఈ సమస్యను పరిష్కరించాలి.